హాయ్ గైస్, నిన్న మేము కార్తీక మాసంలో వనభోజనాలు అనేటివి చాలా ప్రాశస్త్యం కదండి. అందుకని చెప్పేసి నిన్న మాకు దగ్గరలో ఉన్న గడమార్పల్లె దగ్గర శివాలయానికి వెళ్ళినామండి. అక్కడ శివాలయము మామిడి తోటలో శివాలయం ఉంది, చాలా బాగుంది గుడి, చాలా ప్రశాంతంగా ఉంది. బయట ఉసిరిక చెట్లు, చుట్టూ మామిడి చెట్లు, చాలా బాగుందండి గుడి. శివయ్య కూడా చాలా బాగున్నాడు. ఆయన అది ధ్వజస్తంభము. మేము ధ్వజస్తంభం దగ్గరనే ఈసారి ఒత్తులన్నీ వెలిగించుకున్నాము. నాగులు ఉన్నాయి, విఘ్నేశ్వరుడు ఉన్నాడు, అమ్మవారు ఉన్నారు, అందరి గుళ్ళు. ఇంకా ఇప్పుడు అది కడతానే ఉండరు గుడి అంతా. చూడండి, చాలా బాగుంది గుడి. ఇక్కడ వనభోజనాలు కానీ పొయ్యేసి మేము అక్కడనే వంటలు చేసిండ్రు. వంటలు చేసేసుకొని తిని తర్వాత ఇంకా సాయంకాలము ఉదయం తొమ్మిదికి పోయింటే సాయంత్రం నాలుగయిందండి ఇంటికి వచ్చేసరికి మేము నిన్న. చూడండి, చాలా బాగుంది గుడి అంతా. శివయ్య దర్శనము మేము పోయిన తర్వాతనే అక్కడ ఆయన పూజారి అభిషేకం చేసిండు. అభిషేకము అంతా చాలా బాగా జరిగింది. అంతా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా వేరే వాళ్ళు చేసిండ్రు అంతా వంటలంతా. వాళ్ళు చేస్తూ ఉంటే ఇంకా మేము పక్కన కూర్చొని ఉన్నాము. వాళ్ళు పులగం చేసిండ్రు. నవగ్రహాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఆడ. గుడి కూడా చాలా బాగుంది. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. గుడి లోపల కూడా ఒక ఉసిరిక చెట్టు ఉంది, దాని దగ్గర కూడా అందరూ దీపాలు వెలిగించేసిండ్రు. మీరు ఎక్కడైనా వనభోజనాలకు వెళ్ళింటే కామెంట్ పెట్టేసేయండి. మా గుడి, మా వనభోజనాలు ఇవన్నీ వీడియో చూసిన తర్వాత కామెంట్ పెట్టేసేయండి ఎలా ఉందో. చూడండి, చాలా బాగుంది. తర్వాత ఇంకా వాళ్ళు అక్కడ వంటలు చేసేసిండ్రండి. వంటలు చేసేసింటే ఇంకా అందరూ వంటలు తినేసరికి, అన్నం తినేసరికి ఒకటిన్నర అయిందండి. ఒకటిన్నరకు అందరికీ భోజనాలు పెట్టేసిండ్రు. అక్కడనే ఉసిరి చెట్టు కిందనే వంట చేసిండ్రు. వంట చేసేసి మామూలుగా బయట స్టవ్ కొనక చేసి చేసిండ్రు. ఆ ఉసిరిక చెట్టుకు కూడా పూజ చేసిండ్రు వేరే వాళ్ళు. బాపనామే వచ్చింది, వచ్చింటే ఆమె పూజ చేసింది. అంతా పూజ చేసేసి తర్వాత ఇంకా ఉసిరిక చెట్ల కిందనే కూర్చొని భోజనం చేసినామండి మేము. చాలా బాగా జరిగింది మా వనభోజనాలు. చూడండి, ఇంకా శివయ్య చూడండి లోపల ఎంత బాగున్నాడో. చాలా బాగా అభిషేకం అయిపోయిన తర్వాత ఆయన అలంకరించిండు. అంతా చాలా బాగునింది.
ఎంత బాగా అలంకరించిండో చూడండి. పంచ కట్టిండు స్వామివారికి, అయినా అన్నీ చేసేసిండు. చుట్టూ మామిడి తోటే, అంతా గుడి చుట్టూ మామిడి తోటేనండి. మామిడి తోట, ఉసిరిక చెట్లు ఎక్కువ ఉన్నాయి. చాలా బాగుంది. తర్వాత ఇంకా ఈ ఉసిరిక చెట్టుకు కూడా బయట పూజ చేసిండ్రు. పూజ చేసేసి ఆమె దగ్గర, అమ్మయ్య దగ్గర సాలగ్రామం ఉన్నిందంట. సాలగ్రామం పెట్టేసి చేసిందండి పూజ. తర్వాత ఇంక చూడండి వంటలు కూడా చేసిండ్రు. పులగము, పల్లీల చట్నీ చేసిండ్రు, శనక్కాయల పచ్చడి, మా సైడ్ శనక్కాయల పచ్చడి అంటాము, పెరుగు, దాంట్లోకి పచ్చి పులుసు కూడా చేసిండండి. పచ్చి పులుసు సేమియా చేసిండండి. చాలా టేస్టీగా ఉన్నాయి వంటలు అనేటివి, ఎంత బాగున్నాయో చూడండి. నేను ఇదో పులగం పచ్చడి ఫస్ట్ వేపించుకొచ్చుకున్నా, దాంట్లోకి నెయ్యి కూడా వేసిండండి. తర్వాత సేమియా పచ్చిపులుసు వేపించుకొచ్చుకున్నా.